Hello friends, welcome to my channel. Friends, ఈ వీడియోలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి Annadata Sukhibhava పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక అదేవిధంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కొంతమందికి 15,000 రూపాయలు, కొంతమందికి 50,000 రూపాయల డబ్బులు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో రైతులకు సంబంధించి మరియు రేషన్ కార్డు కలిగిన వారికి సంబంధించి రెండు అప్డేట్లను అయితే మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు ఈ యొక్క అప్డేట్స్కి సంబంధించి విషయం అనేది తెలుసుకోకపోతే మీరు కనుక వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. సో రైతులకు సంబంధించి అలాగే మరియు రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకి 20,000 రూపాయల వరకు ఇస్తామని హామీ ఇచ్చారు. సో ఆయన హామీ ఇచ్చినటువంటి విధంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం PM Kisan Samman Nidhi plus Annadata Sukhibhava ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి రెండో విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధమైంది. సో మనకు తొలి విడత కింద రీసెంట్లీ మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 20వ విడత విడుదల చేసినప్పుడు అప్పుడే మనకు ఈ యొక్క Annadata Sukhibhava పథకానికి సంబంధించి కూడా డబ్బులు విడుదల చేశారు. అంటే రెండు పథకాలకు కలిపి మనకు విడివిడిగా అయితే వేశారనమాట. అంటే ఏం లేదండి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమని హామీ ఇచ్చిందంటే కేంద్ర ప్రభుత్వంతో కలిపి మేము 20,000 ఇస్తాము. సో రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. సో టోటల్గా కలుపుకుంటే మనకు ఒక్కొక్క రైతుకి నేరుగా 20,000 రూపాయల వరకు ఒక ఏడాదిలో అయితే వస్తుందన్నమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఒక ఏడాదిలో ఒకే విడతలో కాకుండా మూడు విడతల్లో మూడు సమాన వాయిదాలలో అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతి వాయిదాలో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయల వరకు మనకు ఇస్తుంది. ఈ 6,000 రూపాయలని కేంద్ర ప్రభుత్వం ప్రతి 4 నెలలకి ఒకసారి విడుదల చేస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సో కేంద్ర ప్రభుత్వం మేము కలిపి ఇస్తున్నాం కాబట్టి సో ఏదైతే మేము ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించిన డబ్బులు ఉన్నాయో అవి కూడా మేము కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన రోజే మేము కూడా విడుదల చేస్తామనేసి ప్రకటించడం గమనార్హం. అందులో భాగంగానే రీసెంట్లీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి మనకు 20వ విడత డబ్బులు విడుదల చేసింది. 20వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయల చొప్పున Annadata Sukhibhava పథకంలోని 14,000 రూపాయల్లో ఫస్ట్ 5,000 రూపాయలు అయితే విడుదల చేసింది. అనంతరం మనకు ఇప్పుడు రెండో విడత 21వ విడత డబ్బులు అనేది పడంగానే మనకు Annadata సుఖీభవలో 5,000 రూపాయలు అయితే పడతాయి రెండో విడత కింద. అక్కడికి 10,000 రూపాయలు అవుతుంది. ఇక రిమైనింగ్ 4,000 రూపాయలు వచ్చేసి మూడో విడత కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే, ఈ రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సూపర్ అప్డేట్ అనమాట. సో ఏంటంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఏదైతే మనకు ప్రతి నెలలో మనకు ఎదురు చూస్తున్నారు కదా చాలా రోజుల నుంచి, సో వాళ్ళందరికీ కూడా ప్రతి ఏడాదిలో కూడా మనకు 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఆ యొక్క అమౌంట్ని అయితే ఇప్పుడు ఫుల్గా పెంచబోతున్నారండి. సో 10,000 రూపాయలకైతే పెంచుతున్నట్లు వార్తలు అయితే వచ్చాయి. సో అందులో భాగంగానే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలో డబ్బులు అయితే వేయడానికి అయితే డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రీసెంట్లీ వచ్చినటువంటి బీహారు, కాశ్మీరు, పంజాబు, హర్యానా, సో ఈ యొక్క ప్రాంతాలలో వరదలు ఎక్కువగా రావడం వల్ల రైతులు పంట నష్టం అయితే జరిగిందనమాట. సో పంట నష్టపోయిన రైతులందరికీ కూడా ఎంతో కొంత సాయం చేయాలి అని కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నేరుగా వారి ఖాతాల్లోకి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి 21వ విడతను విడుదల చేసేసింది. సో 21వ విడతను విడుదల చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు ఈ ప్రోగ్రామ్. ఏది PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి ఆ యొక్క 21వ విడత డబ్బులను అయితే విడుదల చేయలేదు, వాళ్ళకు విడుదల చేశారు. ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాలలో మనకు ఇప్పుడు మొన్న మోందా తుఫాన్ అయితే ఫుల్ ఎఫెక్ట్ అయితే చూపించింది. సో మోందా తుఫాన్ వల్ల ఎఫెక్ట్ అయినటువంటి ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఏరియల్ సర్వే కొడితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఒక ప్రత్యేకమైన బృందం కూడా వచ్చింది. సో హెల్ప్ చేద్దామనేసి. సో వాళ్ళు వచ్చి పంట నష్టపరిహారం అంచనాలన్నీ కూడా వేస్తారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపరిహారం గరిష్టంగా మనకు వచ్చేసి ఈ యొక్క డబ్బులను కూడా విడుదల చేసేందుకు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. పంట నష్టపరిహారం కింద వచ్చేసి మనకు ఒక ఎకరాకి మీకు అరటి తోటలు కనుక ఉన్నట్లయితే ఒక ఎకరాకు వచ్చేసి 10,000 రూపాయలు అదనంగా అయితే ఇస్తారు. మరి పంట నష్టపోయినటువంటి ఎవరైనా సరే ధాన్యం కనుక నష్టపోయి ఉంటే 17,000 నుంచి 25,000 రూపాయల వరకు దాన్ని అయితే పెంచారు. ఇక మనకు కొబ్బరి చెట్లు కనుక విషయానికి వస్తే చెట్టుకు వచ్చేసి మనకు ఏదన్నా ప్రాబ్లం కనుక అయి ఉంటే చెట్టుకి 1,500 రూపాయల చొప్పున అయితే ఇస్తామని మన యొక్క రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కింజారపు అచ్చెన్నాయుడు అయితే ప్రకటించారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నష్టపరిహారం డబ్బులు అయితే ఇవ్వాలనేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. ఈ డబ్బులు కూడా మనకు రేపటి నుంచి అయితే అందరి ఖాతాలోకి అయితే పడతాయి. సో రీసెంట్లీ మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ఈ యొక్క తుఫాను ప్రభావంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు మనకి ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఆ డబ్బులు అనేది పడిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా నేరుగా మనకు డబ్బులు అయితే వేస్తారు. సో ఈ డబ్బులు వచ్చేసి మనకు మరో 2 రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అనంతరం అర్హుల ఖాతాలకు విడుదల చేసేలాగున ప్రణాళికలు సిద్ధం చేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా కూడా దీనికైతే ఆమోద ముద్ర వేసింది. ఇక మనకు మరో 2 రోజుల్లో డబ్బులు అయితే విడుదల చేసేందుకు ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక మనకు రేషన్ కార్డు కలిగిన వారికి చెప్పాను కదా, కొంతమందికి 10,000, 7,000 రూపాయలు, 50,000 రూపాయల వరకు అయితే ఖాతాల్లో పడతాయని చెప్పాను కదా. దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే, సో మొన్న రీసెంట్లీ వచ్చినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్తో ఎక్కడైతే ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలలో సో మనకు కొన్ని దగ్గర చెరువు అయితే తెగిపోయి 3 ఊళ్ళు అయితే కొట్టుకుపోయినాయి అన్నమాట. సో ఇళ్ల గుండీలు వచ్చేసి చాలా అంటే చాలా బీభత్సం సృష్టించింది రీసెంట్లీ వచ్చినటువంటి మోందా తుఫాన్. అయితే ఇప్పుడు ఆ ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి వారికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 జిల్లాల వాసులకి మనకు ఒక రేషన్ కార్డులో కలిగినటువంటి కుటుంబం మొత్తం కలిపి 25 కిలోల బియ్యం, మనకు కందిపప్పు మరియు పంచదార, మనకు వీటితో పాటుగా నూనె ప్యాకెట్ ఒకటి, అలాగే వీటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా, అంటే 12 జిల్లాల వారికి మాత్రమే, సో అందరికి కాదండి, సో వాళ్ళందరికీ కూడా బంగాళాదుంపలు, ఇవన్నీ కూడా కొన్ని 5 రకాల సరుకులు ప్లస్ బియ్యంతో కలిపి 6 రకాల వస్తువులు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రోజు నుంచి పంపిణీ అయితే చేస్తుంది. కుటుంబానికి గరిష్టంగా 3,000 రూపాయలు అయితే ఇస్తుంది. సో ఇది మనకు ఈ రోజున జిల్లా కలెక్టర్ల ఆమోదంతో, సో ఎంత మేరకు తీవ్రత వచ్చిందో అంతా చూసుకున్నారు. సో జిల్లా కలెక్టర్ల ఆమోదంతో ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లో కూడా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. సో పిలిపించి వారి చేతికి కూడా ఇస్తున్నారు. సో వాళ్ళకి కొంతమంది పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వారి ఫోన్ నెంబర్లు తెలుసుకొని వాళ్ళకి కొంతమందికి ఫోన్ పేలు కూడా చేస్తున్నారు, కొంతమందికి చేతికి డబ్బులు ఇస్తున్నారు. సో ఇలాగ మీరు కమిషన్లు కనుక ఎవరైనా అడిగితే జిల్లా కలెక్టరేట్ ఆఫీసులో అయితే మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. ఒకవేళ మీకు 3,000 రూపాయలు ఇచ్చి దాంట్లో నాకు ఒక 500 ఇవ్వండి అని చెప్పేసి ఎవరైనా కనుక మీరు కమిషన్లు గిమిషన్లు కనుక అడిగితే వాళ్ళ మీద మీరు కంప్లైంట్ చేయడానికి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని ప్రకటించింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో ఆ కుటుంబాలకి ఈ విధంగా బెనిఫిట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళకి పశువులు ఉండి, సో వాళ్ళకి పశువులు ఒకవేళ చనిపోయి ఉంటే, అంటే గొర్రెలు కావచ్చు, గొర్రెలు కనుక చనిపోతే గొర్రెకి గరిష్టంగా 7,000 రూపాయలతో డబ్బులు ఇస్తారు. అలాగే మనకు ఏదన్నా ఆవులు కానీ, పాలిచ్చే ఆవులు కానీ, మనకు గేదెలు కానీ ఉన్నట్లయితే 50,000 రూపాయల వరకు అయితే డబ్బులు ఇస్తారు. సో మనకు అవి కాకుండా ఏదైనా పాక్షికంగా దెబ్బతింటే మాత్రం, అంటే చిన్నవి ఏవైనా సరే పాలు ఇవ్వనట్టు కనుక ఏదైనా దెబ్బతింటే గరిష్టంగా 15,000 రూపాయలు అయితే వాళ్ళకి పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అయితే ముఖ్యంగా ఈ ఫ్లడ్ ఏరియాస్లో ఏదైతే సంభవించిందో సో అటువంటి పాడి రైతులు ఉంటే మాత్రం వాళ్ళకి ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు ఖచ్చితంగా అందించేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. మనకు ఈ రోజు నుంచి క్యాబినెట్ ఆమోదంతో ఈ రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా 3,000 రూపాయలు, 5 రకాల సరుకులు మరియు ఈ యొక్క బర్రెలు, గొర్రెలు, ఈ యొక్క ఆవులు కానీ ఏమైనా చనిపోయి ఉంటే సో వీటన్నిటికి సంబంధించి కూడా డబ్బులు అయితే పంపిణీ చేసేలాగున ఆయా జిల్లాల కలెక్టర్లకైతే ఆమోదం అయితే తెలుపుతూ రాష్ట్ర క్యాబినెట్ అయితే మనకు ఇప్పుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో కాబట్టి కలెక్టరేట్కి రిలీజ్ చేసినటువంటి ఫండ్ అంతా కూడా ఇప్పుడు కలెక్టర్లు కూడా ఆయా జిల్లాలలో 12 జిల్లాలలో ఏ ప్రాంతాలలో అయితే ఈ యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కడ జరిగిందో దాని అంతా తెలుసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం అంతా హెల్ప్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కూడా త్వరలో డబ్బులు పడతాయి కాబట్టి మనకు అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఈజీగా తెలుసుకోవచ్చు. ఫర్దర్గా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కావచ్చు, రేషన్ కార్డుకు సంబంధించి కావచ్చు, ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.